Welcome to JR news. Srikakulam జిల్లా పలాసలో land mafia మళ్లీ రెచ్చిపోతోంది. హుద్హుద్ ఇళ్ల సముదాయ ప్రాంతంలో ప్రభుత్వ భూములను లక్ష్యంగా చేసుకుని కబ్జా యత్నాలు జరుగుతున్నాయంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్, రెవెన్యూ అధికారుల మౌన సహకారంతో కొందరు భూ దొంగలు చదును పనులు జరిపి ప్లాట్ల నిర్మాణానికి కూడా ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. శని ఆదివారాల్లో భూములను ఆక్రమించే ప్లాన్ ప్రకారం ఈ భూ మాఫియా బృందం వ్యవహరిస్తోందని ప్రజలు చెబుతున్నారు. దమ్ముంటే పట్టుకోండి, పట్టుకుంటే వదిలేస్తా అంటూ రెచ్చిపోతున్న భూ బకాసురుడి అహంకారం స్థానికులను ఆగ్రహానికి గురిచేస్తోంది.
8 సెకండ్లు చాలు.
మాకు ఎక్కడ లేదు, ఎక్కడ ఇంత జాగ లేదు మాకు.
సచివాలయంకి వెళ్ళండి. సచివాలయంకి వెళ్ళండి. ఇల్లు లేదని అడిగితే పెట్టండి అది నెలాఖరు పెట్టండి
ఆ.
అన్నట్టు తీయాల. గేట్ లేదు కదా, హౌసింగ్ ఆఫీసు సచివాలయంకి వెళ్ళండి.
లేదమ్మా మాకు.
హౌసింగ్ ఏ ఎక్కడ ఆఫీస్ ఉందో ఉంటే గేట్ ఇస్తారు. ఒకవేళ మీ సైడ్ ఉంటే తప్పకుండా పంపిస్తారు. 1 మినిట్
సైట్ ఏపీ లేదు.
లేవు కూడా అసలు కంటే
మరి ఇంకా రాజ్యం 30 సంవత్సరాలు ఇక్కడే అన్నీ ఇక్కడే.
రేషన్ కూడా ఇక్కడే.
మన ఓటు కార్డు, రేషన్ కార్డు అన్నీ.
గేట్ లేదు కదా, హౌసింగ్ ఆఫీసు సచివాలయంకి వెళ్ళండి.
లేదమ్మా మాకు.
హౌసింగ్ ఏ ఎక్కడ ఆఫీస్ ఉందో.